నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే తెలంగాణలోని ముఖ్యమైన పత్రికలు. అయితే తెలంగాణలోని ముఖ్యమైన పత్రికలు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్, ఏ ఎగ్జామ్ చూడండి, కంపల్సరీ మనకు ఈ ఏరియా నుంచి ఒక మార్కు రావడం జరుగుతుంది. కాబట్టి వీటి మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, సులభంగా ఈజీగా ఒక మార్కుని మీరు సంపాదించవచ్చు. అయితే ఆ పత్రిక ఏంటిది, వాటి యొక్క సంపాదకుడు ఎవరనేది తెలుసుకుందామండి. ఒక్కొక్క పత్రిక గురించి ఫస్ట్ చూడండి. ఫస్ట్ పత్రిక హితబోధిని, దీని యొక్క సంపాదకుడు బండారు శ్రీనివాస శర్మ. ఇది మొట్టమొదటి తెలుగు వారపత్రిక అండి. సెకండ్ నీలగిరి పత్రిక, దీని యొక్క సంపాదకుడు షబ్నవీస్ వెంకటరామ నరసింహారావు అండి. థర్డ్ తెలుగు పత్రిక అండి, వద్దిరాజు సోదరులు. ఇది వరంగల్ నుంచి వెలువడిన పత్రిక. అయితే వరంగల్లోని ఇనుగుర్తి నుంచి వెలువడిన పత్రిక అండి ఇది. తర్వాత గోల్కొండ పత్రిక, దీని యొక్క సంపాదకుడు సూరవరం ప్రతాప్ రెడ్డి అండి. తర్వాత దేశబంధు పత్రిక బెల్లంకొండ నరసింహాచార్యులు. తర్వాత నేడు పత్రిక భాస్కర్ అండి. ఇమ్రోజ్ షోయాబుల్లా ఖాన్, ఇది ఉర్దూ దినపత్రిక అండి. తర్వాత భాగ్యనగర్ పత్రిక భాగ్యరెడ్డి వర్మ. తర్వాత గ్రామజ్యోతి పత్రిక బొబ్బిలి ఇంద్రసేనారెడ్డి. తర్వాత ది పంచమ అనే పత్రిక జేఎస్ ముత్తయ్య. శోభా పత్రిక దేవులపల్లి రామానుజరావు. తర్వాత తెలంగాణ పత్రిక బుక్కపట్నం రామానుజాచార్యులు. తెలంగాణ పత్రిక ఎవరంటే బుక్కపట్నం రామానుజాచార్యులు. తర్వాత రయ్యత్ పత్రిక, ఇది ఉర్దూ పత్రిక అండి. దీన్ని సంపాదకుడు మందముల నరసింహారావు అండి. తర్వాత మీజాన్ పత్రిక, ఉర్దూలో అయితే గులాం మహమ్మద్ పెట్టండి, తెలుగులో మీజాన్ పత్రిక యొక్క సంపాదకుడు అంటే అడవి బాపురాజు పెట్టండి. తెలుగు అయితేనేమో అడవి బాపురాజు, ఉర్దూ అయితేనేమో గులాం మహమ్మద్ అని పెట్టండి. తర్వాత దక్కన్ టైమ్స్, ఇది హైదరాబాద్ నుంచి వెలువడిన తొలి ఆంగ్ల పత్రిక అండి. దక్కన్ టైమ్స్ అనేది హైదరాబాద్ నుంచి వెలువడిన తొలి ఆంగ్ల పత్రిక అండి. ఇది 1864 సంవత్సరంలో సికింద్రాబాద్ నుంచి వెలువడిందండి. తర్వాత రిసాలా తబ్దీ అనే పత్రిక అండి, ఇది ఉర్దూ పత్రిక అండి. రిసాలా తబ్దీ అనేది ఉర్దూ పత్రిక. ఇది హైదరాబాద్ నుంచి వెలువడిన తొలి వైద్య పత్రిక అండి. హైదరాబాద్ నుంచి వెలువడిన తొలి వైద్య పత్రిక ఏంటంటే రిసాలా తబ్దీ అండి. ఇది ఉర్దూ పత్రిక అండి. తర్వాత సుజాత పత్రిక అండి. దీన్ని సంపాదకుడు చూడండి పసుదుముల నరసింహ శర్మ అండి. సుజాత పత్రిక పసుదుముల నరసింహ శర్మ అండి. ఈ పత్రికని మనం తెలంగాణ ఆడబిడ్డ అని కూడా అంటారండి. తర్వాత కాకతీయ పత్రిక అండి, పి సదాశివరావు. కాకతీయ పత్రిక పి సదాశివరావు. ఆంధ్రమాత స్వామి వెంకట్రావు. ఇది హైదరాబాద్లోని గౌలిగూడ నుంచి వెలువడిందండి. ఆంధ్రమాత పత్రిక స్వామి వెంకట్రావు అండి. ఇది హైదరాబాద్లోని గౌలిగూడ నుంచి వెలువడడం జరిగిందండి. తర్వాత దక్కన్ క్రానికల్ అండి. ఈ దక్కన్ క్రానికల్ అనే పత్రిక ఇది ఆంగ్ల పత్రిక అండి. దీన్ని స్థాపకుడు బి రామానుజాచార్య అండి. దక్కన్ క్రానికల్ బి రామానుజాచార్య అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే మీ ముందుకు ఈ 2-3 రోజులలో మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి.